హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ నేను కావేశ్రీ కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్ లో పిఆర్ఓ ఈ రోజు మనం బాబా పాండురంగం గారు వరల్డ్స్ హైపేడ్ న్యూమరాలజిస్ట్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ అండ్ యోగా గురు సర్ తో ఒక కొత్త టాపిక్ మాట్లాడబోతున్నాము నమస్తే బాబా నమస్తే హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ జై హో భారత్ యాత్ర ఫర్ భారత్ వెల్కమ్ వెల్కమ్ గ్రాండ్ వెల్కమ్ మొదటిసారిగా మీరు చూసినట్టే కామెంట్ చేయండి గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన బెల్లైకన్ యాక్టివేట్ చేయండి ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ళ పంట కోర్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో మన దగ్గర ఆన్లైన్ న్యూమరాలజీ కోర్స్ ఉంటుంది యోగా కోర్స్ మనీ పవర్ అన్ని కోర్సు అవైలబుల్ ఉంటాయి సో ఫస్ట్ న్యూమరాలజీ కోర్స్ ప్రైస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ ఉంటది ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్ఆర్ఐస్ ఉంటుంది ఇంకా నెక్స్ట్ పామిస్ట్రీ మనీ పవర్ యోగా దేనికైనా కానీ ఫిఫ్టీ వన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ అంటే యాభై ఒకటి వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటదిస్ట్రీ గానీ మనీ పవర్ యోగా అండ్ ఆల్ సో ఇది కాకుండా బెస్ట్ మ్యాచ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్ రో సర్ చేస్తారు గురుగారు

మీరు ఏ కోర్స్ అయినా లేకపోతే ఏదైనా సర్వీస్ అయినా ఏ తీసుకున్నా మనీ పేమెంట్ చేసిన తర్వాత రిటర్న్ బ్యాక్ ఉండదు అది ఫస్ట్ పాయింట్ గ్యారంటీ వారంటీ ఉండదు ఎందుకు నమ్మకమే జీవితం నమ్మకము నమ్మకమే మీ జీవితాన్ని కింద పడబడుతుంది సో అందుకోసమే ఇది ప్రతి వీడియో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా నో గ్యారంటీ నో గ్యారంటీ నో రిటర్న్ బ్యాక్ ఇది ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఉదయం పది నుంచి సాయంత్రం జీవితాన్ని హాస్పిటల్ పోతాము లక్షలు లక్షలు ఆపరేషన్ ఇస్తాము నమ్మకం ముందేనే కదా కొన్ని కొన్ని ఫెయిల్ అవుతుంటాయి వంద ఆపరేషన్ లో రెండు మూడు ఫెయిల్ అవుతుంటాయితాము ఢిల్లీ వెళ్ళాలి ఒకసారి ఒకసారి పోదు మీతో సంతకం తీసుకుంటారు డాక్టర్ గారు అందుకో సంతకం ఏం తీసుకుంటారంటే మా మా చేతిలో మేము చేసాం ప్రయత్నం బాడీ లేదండి మేము కూడా అంతే సో నమ్మకంతో రండి తప్పకుండా అవకండ విద్య సాధిస్తారు సో ఈ రోజు మనం తెలుసు ఏంటంటే మహేష్ బాబు గురించి మ్యారేజ్ డేట్ గురించి మహేష్ బాబు మళ్ళీ మ్యారేజ్ గేట్ ఎలా అదే వాళ్ళకి కొడుకులు ఇద్దరికి కొంచెం పిల్లలు పుట్టినప్పుడు ఏదో హెల్త్ ఇష్యూస్ ఇద్దరు పిల్లలకి కానీ మహేష్ బాబు కొడుకు ఇప్పుడు గౌతమ్ కృష్ణ బతికే ఉన్నాడు బాగానే ఉన్నాడు దాదాపు పదిహేను సంవత్సరాలు లేకపోతే పదిహేడు సంవత్సరాలు ఒక ఉంటారు ఇరవై సంవత్సరాలు ఒక ఉంటారు తేజాల బాబు కూడా కానీ ఈజ్ నాట్ అలా ఎందుకు రీజన్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం దేనివల్ల అది మ్యారేజ్ ఏ ప్రాబ్లం అంటారా అది ఇంకా ఏంటి ప్రాబ్లం ఒక్కసారి మనం వేదిక న్యూరాలజీ ప్రకారం చూద్దాం చూద్దాం సో చూసి మీరు కూడా ఇలాంటి ఉన్నాయా రెక్టిఫై చేసుకొని మంచి చేసుకోండి ఫస్ట్ అయితే తేజ తేజ మ్యారేజ్ డేట్ ఏంటంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా సో తొమ్మిది పద్దెనిమిది మరియు ఇరవై ఏడు ఎవరైతే మ్యారేజ్ తొమ్మిదవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు ఇరవై ఏడవ తారీఖులో తిండి జరిగితే వాళ్ళకు ఒకటి రెండు ఒకటి లేదా రెండు అభార్షణ జరిగే అవకాశం ఉంది తర్వాత దీంతో తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడవ తారీఖులో మ్యారేజ్ అయితే ఖచ్చితంగా ఒకటి రెండు అభాషన్ ఉంది తర్వాత ఇద్దరు అబ్బాయిలు పుట్టే అవకాశం ఉంది ఇక్కడ తేజ డైరెక్టర్ కూడా ఫస్ట్ బాబు పుట్టారు బాబుట్టారు తర్వాత బాబుట్టారు అంటే ఇద్దరు అబ్బాయిలు పుట్టారు ఒక అమ్మాయి అయితే చిన్న అబ్బాయికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది దాదాపుగా నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఆ చైనా తీసుకెళ్లారు తర్వాత ఇంకా చాలా దేశాల తీసుకెళ్లారు ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఇంకా సినిమాలు పనిచేసి నాలుగు సంవత్సరాలు ఇంటినే హాస్పిటల్ చేశారు లాస్ట్గా ఆ ఇల్లు కూడా చీటింగ్ లో పోయింది అది ఎందుకంటే ఆ కోటి రూపాయలు అప్పునందుకు ఒక డైరెక్ట్ ఎవరు నిర్మాత నాకు కోటి రూపాయలు ఇచ్చేది కదా నువ్వు మీ అబ్బాయి నేను ఇంకో కోటి రూపాయలు ఇస్తాను నా ఇడ్ ఇచ్చేసాను అంటే అసలు కోటి రూపాయలు ఇయ్యక ముందే ఆయన సంతకాలు పెట్టే అంటే అక్కడ సంతకాలు పెట్టాడు సంతకాలతో కోర్టులో చేసేసాడు ఆ ఇది కూడా పోయింది ఇట్లా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నా అంటే మొత్తం మ్యారేజ్ డేట్ చూస్తున్నాము ఫిబ్రవరి పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిది చూడండి ఫిబ్రవరి తొమ్మిది మహేష్ బాబు గారి ఫిబ్రవరి పది చిన్న తేడా సో ఫిబ్రవరి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు సో ఈ పంతొమ్మిది వంద తొంభై రెండు క్యాలకులేషన్ చేస్తే తొమ్మిది పదకొండు పంతొమ్మిదికి పది ఇష్టం ఇక్కడ పదకొండు ఇష్టం ఈ మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ముప్పై రెండు వచ్చింది ముప్పై రెండు అంటే ఐదు సో ఐదు పద్నాలుగు ఇరవై మూడు కానీ తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు కానీ ఈ మ్యారేజ్ డేట్ అంత మంచి కాదు పిల్లలకు ప్రమాదం జరుగుతున్నాయి డెస్టి ఐదు వచ్చిన జనమ సంఖ్య ఐదు వచ్చిన ఇబ్బంది జరుగుతుంది అనమాట నాలుగు ఐదు ఏడు ఎనిమిది వెరీ డేంజర్ అనమాట ఇవన్నీ కూడా సో అందుకోసం ఇలా బాబు చనిపోవడానికి కారణాలు ఇవ్వనమాట నెక్స్ట్ ఆ చాలా లక్షల కోట్లు ఖర్చు పెట్టినా బ్రతకలేడు లాస్ట్ ఇప్పటి కూడా తేజ డైరెక్టర్ ఇంకా ఏ మూవీలు కూడా తీసుకురాడు సో కానీ మహేష్ బాబు

అందుకోసమే ఇట్లాంటి మ్యారేజ్ జరిగిన వాళ్ళందరి కూడా చాలా బాగుంటుంది మేము ప్రేము తర్వాత ఆరోగ్యంగా ఉంటుంది అన్ని అయితే మరి మహేష్ బాబు కొడుకు అలా ఎందుకు వచ్చింది ఆ వాళ్ళ మాట ఎందుకు వచ్చింది అలా వచ్చినా కానీ ఈ రోజు వాళ్ళకి డబ్బు ఉన్నంత మాత్రాన పిల్లలు బతకడం కష్టం ఇప్పుడు ఆల్రెడీ తేజ ఎన్నో ఖర్చు పెట్టినారు కదా డబ్బులు మరి బతకాలి కదా సో అందుకోసం తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ జూలై నెలలో పెళ్లి చేసుకోబోతున్నారు చాలా మంది మళ్ళీ డిసెంబర్ లో చేసుకుంటారు మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరి ప్రతి ఇయర్ చేసుకుంటారు కదా మ్యారేజ్ డేట్ అనేది కీలకం మీరు పీహి చదివారా పీహెచ్ఈ చదివారా డాక్టర్డా యాక్టర్డా నథింగ్ దీనికి సంబంధమే లేదు మీరు గుడిసెలో ఉన్న వ్యక్తి అయినా సరే కబుర్ ఉన్నా సరే మ్యారేజ్ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ సో మనం వారి మాటల్లో తెలుసుకున్నాం వీళ్ళ మ్యారేజ్ బాగుంది కాబట్టి వీళ్ళు అన్ని రకాలుగా ఎదుగుతున్నారు వీళ్ళు కనీసం మహేష్ బాబు ఫౌండేషన్ ప్యూర్ హార్ట్ లిటిల్ హార్ట్ అనే ఫౌండేషన్ ద్వారా వెయ్యి మందికి గుండె ఆపరేషన్ చేయించిన వెయ్యి మందికి అంటే ఒక్క గుండె ఆపరేషన్ చేయించడానికి దాదాపు మూడు నుంచి ఐదు లక్షల దాకా అయిపోతుంది మా మామయ్యకి చేయించిన కదా మేము సో అంటే మేము మాకున్నంత మేము చేయించాము మహేష్ బాబు గారు వెయ్యి మందికి చేయించినారు ఎప్పుడు ఈ ఫౌండేషన్ కి మహేష్ ఎంబీ ఫౌండేషన్ మహేష్ బాబు ఫౌండేషన్ కి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళకి హెల్ప్ చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు అంటే ఈ సూపర్ కోర్టు లో మ్యారేజ్ జరిగితే ఆయనకు నేము ఫేము వాళ్ళ బాబు కూడా రక్షించబడింది అంటే అర్థం చేసుకోండి బాగుంటుంది ఇతర తరాలు అటు ఒకటి పది పంతొమ్మిది ఒకటి పది పంతొమ్మిది తారీఖులో పెళ్లి చేసుకోండి మళ్ళీ మొత్తం కుడితే ఒకటి మొత్తం సూపర్ కోడ్ అంటారు ఇట్లా చాలా మందికి జరగలేదు సూపర్ కోడ్ లో కొందరికి ఒక పది ఇరవై మంది మందికి నాకు తెలిసి నేను క్యాల్కులే చేసిన పై ఒక్కొక్కరు హెచ్ రూపంలో వస్తాయి సో ఇప్పుడు వీళ్ళ మాటలో వింటాం మనం సో ఇది సూపర్ కోడ్ సో ఇదేమో బ్యాడ్ అనమాట ఇది ఇబ్బంది చేసేది అనమాట అన్లకీ మ్యారేజ్ డేట్ ఇది సో అట్లా మ్యారేజ్ లక్కీ మ్యారేజ్ డేట్ ఏంటిది అన్లక్కీ మ్యారేజ్ డేట్లో ఏంటిది ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకునే ముందు ఒకసారి కన్సల్ట్ చేస్తే మీ జాతకాల ప్రకారం మీ జాతకాలు కలుస్తున్నాయా కలవట్లేదా మరి కలిసినప్పుడు మంచి మ్యారేజ్ డేట్ ఏంటి అవన్నీ అడ్వాన్స్ వేదిక నివారాల ప్రకారంగా మనం క్యాల్కులేట్ చేయొచ్చు ఇప్పుడు మనము వారి మాటల్లోనే చూద్దాము వాళ్ళు ఏమన్నారు వాళ్ళ మాటల్లో చూద్దాము ఒకసారి చూద్దాము మనం తేజ గారి

లేకపోతే మీ పిల్ల ఇప్పుడు నారెడ్డి వస్తున్నారు చాలా మంది ఒక ఒక వారం రోజుల క్రితం వచ్చారు వాళ్ళ మ్యారేజ్ డేట్ పద్నాలుగు పద్నాలుగో తారీఖు అసలు ఇప్పుడు వాళ్ళు కూడా చాలా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఇప్పుడు మెచ్యూర్డ్ బాబు పుట్టాడు అసలు కూర్చోరాదు నిలబడి రాదు ఇంకా అమ్మ డ్యూటీ చేయాలి చేయలేదు ఇక ఆ అబ్బాయిలే చూసుకోవాలి మా క్లాస్మేట్ కూడా నేను పేరు చెప్పలేను గాని మా క్లాస్మేట్ కూడా మ్యారేజ్ డేట్ బాగలేదు ఇప్పుడు ప్రతి రోజు కూడా ఆమె బాబుని హాస్పిటల్ తీసుకెళ్తూనే ఉంది ఒక మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇంత అవస్థలు కష్టాలు నష్టాలు వస్తాయా ఏ మీ డబ్బుల కోసం నాకు నాకెందుకంటే డబ్బులు నాకు మొబైల్ ద్వారా వస్తాయి మొబైల్ న్యూరాలజీ తర్వాత లక్కీ నేమ్స్ ద్వారా వస్తాయి లక్కి వెహికల్ ద్వారా వస్తాయి అన్ని వస్తాయి అసలు బిజినెస్ అంటే ప్రతిరోజు చేయాలి కదా సంవత్సరానికి ఒకసారి బెస్ట్ మ్యారేజ్ ఎందుకు చేస్తున్నాము ఒకసారి ఆలోచించుకోండి నా జీవితంలో ఈ ఈ సంఘటనలు జరిగినాయి కాబట్టి తీసుకొచ్చా బెస్ట్ మ్యారేజ్ అనేది మీరు చెప్పినా అర్థం చేసుకోలేదు కాబట్టి లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా ఎంత గొప్ప డైరెక్టర్లు అయినా సినిమా తీయగలుగుతారు కానీ వాళ్ళ వాళ్ళ జీవితాన్ని పెద్ద మార్చుకోలేదు

వెళ్ళే హాస్పిటల్ అయిపోయింది ఎన్ని జవాస్ట్ హాస్పిటల్ ఎప్పుడు కావాలన్నా ఇమ్మీడియట్ గా డాక్టర్ రావాలి లేదా ఎనీ టైం హాస్పిటల్ పగలు నేను లేచుంటే రాత్రి లేచు అలా ఉన్నారు పని ఏం పని చేయలేదు ఇంకెక్కడ పని చేస్తారని ఇంట్లో ఒక ఆరోగ్యం లేకపోతే ఏం పని చేస్తారు మనసులో మీ వైఫ్ చేస్తాను సినిమా అదే సో ఇది నేను చెప్పేది ఏంటంటే మ్యారేజ్ రేట్ బాగా లేకపోతే మనం నిజమైన ఆస్తులైన పిల్లల్ని కూడా మనం దక్కించుకోలేకపోతాం కానీ మ్యారేజ్ రేట్ బాగుంది మరి ప్రిన్స్ మహేష్ బాబు కొడుకు గౌతమ్ కృష్ణ ఎలా బతికాడు అసలు నిజంగా అయితే కేజీ నర కూడా ఇంతేనంట ఇంత ఇంతే పుట్టాడంట వాళ్ళ మాటల్లోనే ఇందా వాళ్ళ మ్యారేజ్ రేట్ బాగుంది ఇప్పుడు బాగున్నాడు లైవ్ ఉన్నాడు వాళ్ళు ప్రఖ్యాతులు వాళ్ళ పాప అందరూ బాగుంటే మీ లైఫ్ లో అన్ని బాగుంటాయని చెప్తాను నేను ఎప్పుడు కూడా సో ఒకసారి ప్రిన్స్ మహేష్ బాబు గారు ఏం మాట్లాడుతున్నా చూద్దాం ఒకసారి చూద్దాం ఇదిగో చెప్పాలంటే

ట్రై అర్ బెస్ట్ కండి స్వప్న నర్సింగ్ అలా బికాస్ ఆఫ్ దునో ప్రిసిషన్ Mm. with what should be done and how it should be done and it is the skill of a doctor mm. at the end in these kind of cases mm. you never know what you are faced with and how you will uh, mm. work on that situation so, uh, so yeah he was he was like he was so small work even in the incubator mm. almost three weeks then when i got him home కేజీ కూడా కాదు కేజీ నలభై గ్రాము గే సో అప్పుడు ఎలా ఇవ్వాలి ప్రతిరోజు టెన్ గ్రామ్స్ We must be a so, Babu did not having so And, um, you know, they luckily, so that also was, uh, mm -hmm. you know, uh, they were from Bombay, they had to come, so it was not so far. Mm -hmm. So they said, we'll take her in today at 10 o'clock. So they gave and had gone at 6 o'clock. So literally, they gave me two hours to do whatever I had to do. Mm -hmm. And um, when Gotham was born, he was one అక్కడ డైరెక్టర్ తేజ కొడుకు పుట్టాడు బాబునే ఇక్కడేమో ఇంకా అసలు ఒక క్రిటికల్ కండిషన్ లో ఇక్కడ మహేష్ బాబు కొడుకు పుట్టారు కానీ అక్కడ పరిస్థితి ఏంటంటే తేజ కొడుకుతుంది అది చిన్న కొడుకు మరి మహేష్ బాబు కొడుకు ఇప్పుడు ఉన్నాడు అంటే డబ్బులు ఉన్నంత మాత్రం బతారు అనుకుంటున్నాయని కాదు మ్యారేజ్ డేట్ అనేది కీలకం ఇక్కడ అందుకోసం చెప్తున్నాను కదా ఈ మ్యారేజ్ డేట్లు అనేవి చాలా కీలకం కాబట్టి మనము ఆ మ్యారేజ్ డేట్ల గురించి నేను ఎప్పుడు చెప్తున్నాను ఏంటి మ్యారేజ్ డేట్లు బాగలేకపోతే ఇదిగోండి తేజ మ్యారేజ్ డేట్ ఇది తొమ్మిది ఈ మొత్తం క్యాలిక్యులే ముప్పై రెండు అంటే ఐదు సో ఇప్పటికైనా నేను చెప్పేసి ఏంటంటే లైవ్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తుందంటే వాళ్ళని కించపరచడం కాదు ఇది చరిత్ర ఇది జరిగింది రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా అన్లక్కీ మ్యారేజ్ డేట్లలో మీరు వివాహం చేసుకుంటే ప్రాబ్లం ఫేజ్ అవుతుంది అందులో సందేహం లేదు సో తప్పకుండా ఇవన్నీ మీరు గమనిస్తారని మీకు ఏదైతే ఈ వీడియో నచ్చింది అలా అంటే ఖచ్చితంగా అందరు ఫార్వర్డ్ చేయండి ఎందుకంటే వాళ్ళు కూడా ఎలిగేషన్ ఎందుకంటే నెగిటివ్ మ్యారేజ్ ఏట్లలో పెళ్లి చేసుకుంటే ఇబ్బంది జరుగుతుంది ఏంటి నెగిటివ్ మ్యారేజ్ ఏట్లో మళ్ళీ ఒకసారి రాస్తాం ఎందుకంటే మనం వేరి గ్రీన్ వేస్తాం కదా ఇక్కడ వేరి గ్రీన్ వేసినప్పుడు ఒక్కడే ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే నెగిటివ్ మ్యారేజ్ ఏట్లా ఉంటాయంటే సింపుల్ గా వేస్తున్నాను మీద వేరి గ్రీన్లో ఇదిగోండి ఇదిగో గ్రీన్ లో ఇదిగోండి ఇది ఎనిమిది ఇది ఏడు ఇది ఐదు ఇది ఆరు ఇది రెండు ఇది నాలుగు తర్వాత ఇది తొమ్మిది ఇది మూడు ఇది ఒకటి ఇది ఒక్కటే అద్భుతం రైట్ మన తర్వాత ఈ మొత్తం కూర్చో కూడా మళ్ళీ ఒకటే రావాలి అప్పుడు అద్భుతంగా మ్యారేజ్ చేయాలి ఇక మిగతా అన్ని కూడా మిగతా అన్ని కూడా మనకి ఇబ్బందులు చేసేది మిగతా అన్ని కూడా మనకి ఇబ్బంది చేసేది ఇది సో ఎనిమిది నాలుగు రెండు ఇవి ఇంకా చాలా డేంజర్ చాలా డేంజర్ ఇవన్నీ సో అందుకోసమే ఎవరిదైనా మ్యారేజ్ డేట్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేంజర్ నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి డేంజర్ ఏడు పదహారు ఇరవై ఐదు డేంజర్ ఐదు పద్నాలుగు ఇరవై మూడు డేంజర్ ఎవరు చిన్న ఇన్నరు ఇవైతే మోస్ట్ డేంజర్ ఇంకా మంచి డేట్ కానీ మంచి డేట్ ఒకటి ఓకే మంచి డేట్ ఒకటి మంచి డేట్ చెప్పండి మంచి డేట్స్ అయితే ఒకటి పది పంతొమ్మిది అంతే అంటే ఏ మంత్ లో అయినా ఏ month లో అయినా మళ్ళీ గుర్తే మళ్ళీ గుర్తే వన్ రావాలి వన్ రావాలి అచ్చా తేదీ సంవత్సరం ఓకే 10 ఇది మీరు గమనించగలుగుతారని మీ ని పిల్లలు కూడా మంచి మ్యారేజ్ డేట్ లో పెట్టుకొని మీరు ముందుకెళ్తారని చక్కగా సంతోషమైన కుటుంబాన్ని తయారు చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను హ్యాపీ భారత్ హ్యాపీ భారత్ విత్ భారత్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ